నమస్కారం, welcome to trending Bharat. ప్రతి మన్వంతరం ఒక మనువుతో ప్రారంభమవుతుంది. అంటే మనువే మానవులకు మూల పురుషుడు. ఆయన కాలు పెట్టిన చోటే నాగరికత మొదలైనట్లు లెక్క. మనం ఇప్పుడు ఉన్నది వైవస్వత మన్వంతరం. వివస్వత అంటే సూర్యుడు అని అర్థం. అతని కుమారుడు వైవస్వతుడు. ఆ సూర్యుడి కుమారుడు కాబట్టి ఈ మన్వంతరంలో మానవ నాగరికత వైవస్వత మనువుతో మొదలైంది. అతను మొట్టమొదట అడుగుపెట్టి నిర్మించిన ప్రాంతమే ఇప్పటి ayodhya. ఆ మనువు కుమారుడు ఇక్ష్వాకుడు. అలా సూర్యవంశం మొదలైంది. ayodhya రాజ్యము అప్పుడే ఏర్పడింది. అంటే ayodhyaకు లక్షల ఏళ్ల చరిత్ర ఉందని తెలుస్తోంది. శ్రీరాముడు ఆ వంశంలో ayodhyaలో జన్మించిన చక్రవర్తి. అలా సూర్యవంశంలో ఇక్ష్వాకుడి నుంచి సూర్యవంశం పాలించినంతకాలం ayodhya వెలిగింది. మనిషి ఎలా బతకాలో నేర్పిన నేల కాబట్టే ఆ నగరాన్ని దర్శిస్తే మోక్షం లభిస్తుందని అంటారు. ayodhya మధురామాయ కాశీ కాంచీ అవంతిక పూరీ ద్వారావతి చైవ సప్తైతాన్ మోక్షదాయికాహ అని మన పురాణాలు చెప్పాయి. అంటే ayodhya, మధుర, మాయాపురి అంటే ఇప్పటి హరిద్వార్, కాశీ, కంచి. అవంతి అంటే ఇప్పటి ఉజ్జయిని, ద్వారక. ఈ ఏడు భరతఖండ ఉజ్వల చరిత్రకు, ధర్మానికి, ఆధ్యాత్మిక వైభవానికి కూడళ్ళు. జీవితంలో ఒక్కసారైనా వీటిని దర్శించాలని చెప్పేది ఇందుకే. వీటిని సప్తమోక్షపురాలు అంటారు. వీటిలో మొదటిది, ప్రాచీనమైనది ayodhya అని ఈ శ్లోకంలోనే మనకు తెలుస్తోంది. వాల్మీకి రామాయణంలో బాలకాండలో శ్రీరాముడి కన్నా ముందర పాలించిన సూర్యవంశ చక్రవర్తులను వాల్మీకి వివరించారు. వీరిలో ఇక్ష్వాకు, అనరణ్య, పృథు, త్రిశంకు, దుందుమార, మాంధాత, సగర, దిలీప, భగీరథ, రఘు, అజ, దశరథ, శ్రీరాముడు ఇలా గొప్ప చక్రవర్తులు ఎందరో ఉన్నారు. వీరిలో సగర చక్రవర్తి రఘు మహారాజు ప్రతి 12 ఏళ్లకు వారు సంపాదించిన సంపాదన అంతా సమాజానికి ఇచ్చేసేవారు. అందుకే అంతటి శ్రీరాముడు కూడా తాను రఘువంశానికి చెందిన వాణ్ణని గర్వంగా చెప్పుకునేవాడు. భగీరథుడు గంగను నేలకు తీసుకువచ్చిన ఘనుడు. తీసుకురావడమే కాదు, వ్యవసాయానికి అనుకూలంగా ఆ నదిని ఎన్నో ప్రాంతాల గుండా ప్రవహింపచేసిన ఇంజనీర్ కూడా. వీరిద్దరూ పాలించిన రాజ్యం ayodhya. కొన్ని లక్షల సంవత్సరాల చరిత్ర ఆ నగరం సొంతం. ayodhya అన్ని వసతులు ఉన్న అద్భుత నగరమని రామాయణంలో గొప్ప వర్ణన ఉంది. నగరానికి రక్షణగా పెద్ద పెద్ద ద్వారాలు, ప్రాకారాలు ఉండేవని వర్ణించారు వాల్మీకి. నగరంలో అన్ని రకాల వృత్తుల వారు ఉండేవారని, బంగారం రత్నాలతో పొదిగిన భవంతులు కూడా ఉండేవని, విదేశీయులు కూడా వచ్చి ఇక్కడ వ్యాపారాలు చేసుకునేవారని ayodhya గురించి రామాయణంతో పాటు పురాణాలు కూడా చెప్పాయి. స్కాంద పురాణంలో ayodhya వర్ణన అద్భుతంగా ఉంటుంది. శ్రీరాముడి జన్మభూమి ayodhya అని మనకు స్పష్టంగా కనిపించేది స్కాంద పురాణంలోనే. ఇప్పటి ఇరాన్, ఇరాక్ ప్రాంతం వరకు రఘు మహారాజు పాలించినట్లు ఆధారాలున్నాయి. అందుకే ఇప్పటికీ అక్కడ రామాయణం కాలం నాటి ఆనవాళ్లు మనకు కనిపిస్తాయి.
శ్రీరాముడి తర్వాత కుశుడు అయోధ్య రామ మందిరాన్ని మొదట నిర్మించాడు. ఆ తర్వాత అయోధ్య రాజ్యంగానే కాదు, శ్రీరామావతార దివ్యక్షేత్రంగా వర్ధిల్లింది. సూర్యవంశరాజులు ఉన్నంత వరకు అయోధ్య గొప్ప క్షేత్రంగా నిలిచింది. ఆ తర్వాత సరయూ నదికి వచ్చిన వరదలకు అయోధ్య నగరం వణికింది. అప్పటి రాజులు అయోధ్య నగరం నుంచి రాజధానిని మార్చారు. అయోధ్య ప్రాభవం నెమ్మదిగా తగ్గింది. నగరం వరదల్లో చిక్కుకున్న ఆనవాళ్లే కోల్పోయింది. అంత పెద్ద నగరం నివాసాలకు వీలు లేక ఖాళీ అయిపోయింది. అందుకే ద్వాపర యుగంలో చంద్రవంశీకులకు హస్తినాపురం, ఇంద్రప్రస్థాలు రాజధానులు అయ్యాయి. అలా ద్వాపరయుగం పూర్తయి కలియుగం మొదలైంది. విక్రమాదిత్యుడు సగం ప్రపంచాన్ని ఏలుతున్న సమయం అది. అప్పటికి 2077 సంవత్సరాల క్రితం విక్రమాదిత్య పట్టాభిషేకం జరిగింది. ఆయన భారతదేశ చరిత్రను కూడా పునర్నిర్మించిన గొప్ప చక్రవర్తి. రామాయణ చరిత్రను చదివిన విక్రమాదిత్య రాముడి జన్మస్థలమైన అయోధ్యకు పూర్వ వైభవం తేవాలని అనుకున్నాడు. వరదల వల్ల శిథిలమైన నగరానికి మళ్లీ కళ తెచ్చాడు. శ్రీరాముడి వంశీకులు నిర్మించిన ఆ భవ్య మందిరం ఆనవాళ్లు విక్రమాదిత్య జరిపించిన తవ్వకాల్లో బయటపడ్డాయి. దేశానికి ధర్మం నేర్పిన ఆ శ్రీరాముడి పుట్టిన చోట ఉన్న ఆ ఆలయానికి మొట్టమొదటి పునఃనిర్మాణం చేసిందే విక్రమాదిత్యుడు. 84 స్తంభాలతో ఆ ప్రాచీన ఆలయాన్ని విక్రమాదిత్యుడు నిర్మించాడు. ఆధునిక చరిత్రలో పునర్నిర్మాణమైన అయోధ్య రామాలయం కాలం 2000 ఏళ్ల ప్రాచీనం. అంతేకాదు, అయోధ్య నగరాన్ని మళ్లీ ప్రజలు నివసించే విధంగా అద్భుతంగా తీర్చిదిద్దాడు. అప్పటినుంచి మళ్లీ అయోధ్య ఒక పుణ్యక్షేత్రంగా కళకళలాడింది. విక్రమాదిత్య అయోధ్యను మళ్లీ నిర్మించాడని చెప్పేందుకు శాసనాలు, ఆధారాలు అక్కడ ఎన్నో ఉన్నాయి. విక్రమాదిత్య తర్వాత ఆయన నిర్మించిన శ్రీరాముడి ఆలయాన్ని ఎంతోమంది రాజులు రక్షిస్తూ పునర్నిర్మిస్తూ ఉన్నారు. రాజుల రాజధానులు మారినా శ్రీరాముడి జన్మభూమిగా అయోధ్యను ప్రతి చక్రవర్తి గౌరవించారు, రక్షించారు. మహాభారత కాలంలోనూ ఆ తర్వాత పాలించిన బృహద్రథ, నంద, మౌర్య, గుప్త, విక్రమాదిత్య కాలంలోనూ శ్రీరాముడి అయోధ్యను రామ జన్మభూమిగా గౌరవించారు. ఎప్పుడైతే ఇస్లాం దురాక్రమణదారులు, దోపిడీ దొంగలు దేశంలో దొంగదారిలో వచ్చి దోచుకోవడం మొదలుపెట్టారో అప్పటి నుంచి భారత ఐక్యతకు కారణమైన వైదిక హైందవ ధర్మానికి గ్రహణం పట్టింది. హైందవ ధర్మం అనగానే ప్రతి భారతీయుడు పూజించే అయోధ్య రామాలయమే వారి విధ్వంసానికి ఎక్కువగా గురైంది. వాళ్ళు ఉన్మాదుల్లా మన దేవాలయాలను కూల్చడం, వాటిపై మసీదులు కట్టడం చిన్నపిల్లలకు కూడా తెలిసిన చరిత్ర ఇది. ఇలా అందరూ అయోధ్య, సోమనాథ్ లాంటి క్షేత్రాల మీద పడి ఉన్మాదం చూపించిన వారే. అక్కడి దేవతామూర్తులను అపవిత్రం చేసిన వారే. అడ్డొచ్చిన లక్షల మందిని నిర్దాక్షిణ్యంగా చంపారు. 1526వ సంవత్సరం మన దేశానికే గ్రహణం పట్టిన సంవత్సరం.
ఆ సంవత్సరం జరిగిన మొదటి పానిపట్టు యుద్ధంలో ఇబ్రహీం లోడిని మధ్య ఆసియా నుంచి వచ్చిన బాబరు ఓడించి మొఘలుల పాలనకు పునాది వేశాడు. అతను వచ్చిన వెంటనే చేసిన పనేంటో తెలుసా? హిందూ ఐక్యతకు ప్రతిరూపాలైన ఆలయాల విధ్వంసం. 1528లో బాబర్ సేనాని మీర్ బకీ ayodhya ఆలయాన్ని కూల్చి మసీదుగా మార్చాడని చరిత్ర చెప్తోంది. ayodhya ఆలయమే కాదు, మొఘల్ దురాక్రమణదారులు, అంతకుముందు వచ్చిన ఇస్లాం దురాక్రమణదారులు 12వ శతాబ్దం నుంచి 17వ శతాబ్దం వరకు ఎన్నో హిందూ ఆలయాలను సర్వనాశనం చేశారు. బాబర్ తాను స్వయంగా రాసుకున్న ఆత్మకథలో రామ జన్మభూమిని తాను నాశనం చేసినట్లు, ఆ ప్రాంతంలో మసీదు నిర్మించినట్లు రాసుకున్నాడు. ఏ హిందువు ayodhyaలో అడుగు పెట్టకూడదు అనే నిబంధన కూడా విధించారు. అలా ఏర్పడిందే బాబరీ మసీదు లేదా బాబ్రీ మసీదు అని చెప్తారు. మొఘలుల కాలంలో ayodhyaలో హిందువుల పరిస్థితి చాలా దారుణంగా ఉండేది. రామ జన్మభూమిని కాపాడుకునేందుకు సాధువులు, ప్రజలు ఎన్నోసార్లు మొఘలులపై యుద్ధం చేశారు. వారందరినీ మొఘలులు ఏం చేశారో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. బ్రిటిష్ పాలన సమయంలో ayodhyaను తెల్లదొరలు ఆక్రమించారు. అప్పటి వరకు బాబ్రీ మసీదు ఉన్న ప్రాంతంలో హిందువులు ఒకచోట పూజలు చేసుకునేవారు. హిందూ ముస్లింల మధ్య వైషమ్యాలు సృష్టించి లాభం పొందడమే బ్రిటిష్ వారి పని. విభజించు పాలించు అంటూ బ్రిటిష్ వారు చేసిన దారుణాలు అన్నీ ఇన్ని కావు. అలా ayodhyaలో ప్రజల మధ్య వైషమ్యాలను బ్రిటిష్ గవర్నమెంట్ సృష్టించింది. బాబ్రీ కట్టడంలోకి అప్పటి వరకు హిందువులు ముస్లింలు ఇద్దరూ వెళ్ళేవారు. కానీ ఆ మసీదులోకి హిందువులు వెళ్లకుండా కటకటాలు పెట్టింది బ్రిటిష్ ప్రభుత్వం. అప్పటి నుంచి రామ జన్మభూమి వివాదం జరుగుతూనే ఉంది. అప్పుడే 1885లో మసీదు ప్రాంతానికి పక్కనే దేవాలయ నిర్మాణానికి అనుమతి కోరుతూ మహంత్ రఘుబీర్ దాస్ ఒక పిటిషన్ని బ్రిటిష్ కోర్టులో వేశారు. ఆ పిటిషన్ని కోర్టు కొట్టేసింది. రామమందిరం కోసం వేసిన ఫస్ట్ పిటిషన్ అదే. అక్కడి నుంచి ఎన్నో పోరాటాలు, ఎన్నో వివాదాలు, న్యాయ పోరాటాలు, రథయాత్రలు, బలిదానాలు, త్యాగాలు. వీటన్నిటి ఫలితంగా యుగ యుగాల చరిత్ర ఉన్న రామజన్మభూమికి, తన సొంత ఇంటికి మళ్ళీ మన శ్రీరాముడు బాలరాముడై వచ్చాడు. ధర్మో రక్షతి రక్షితః అంటే ఇదేనేమో. అంటే ధర్మాన్ని మనం రక్షించుకుంటే ఆ ధర్మమే మనల్ని కాపాడుతుంది. ayodhya విషయంలో జరిగింది ఇదే. అలనాటి విక్రమాదిత్యుడే మళ్ళీ నరేంద్ర మోదీగా ప్రతి రూపాయి ఇచ్చిన ప్రజలే వానర సైన్యంగా రామ జన్మభూమి కోసం పోరాడిన ప్రతి ఒక్కరూ హనుమంతులుగా వచ్చి శిథిలాల్లో చిక్కుకున్న శ్రీరాముడి చరిత్రకు మళ్లీ జీవం పోసి భవ్య మందిరాన్ని భారతదేశానికి బహుమతిగా ఇచ్చారు. jai shree ram.